సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ రమణాశ్రమలేఖలు 41వ లేఖ, ప్రదక్షిణ తత్వము, 15/4/1946. ఇవాళ ఎంత సుదినం అనుకున్నావు? భగవంతులు ఒక దివ్యమైన ఉపదేశం చేశారు. నేను ఇక్కడ వచ్చినది మొదలు ఉదయం సాయంత్రం హాలు చుట్టూ ముమ్మారు ప్రదక్షిణ చేసి భగవానులకు నమస్కరించడం మామూలు. ఈ ఉదయం 8 గంటలకు యథాప్రకారం ప్రదక్షిణ చేస్తూ ఉంటే ఏదో అలౌకికమైన వాణి భగవాన్ ముఖస్థలమై వెడలి వేణువలే నా చెవులకు సోకింది. ఏమా అని తల ఎత్తి కిటికీలోంచి భగవాన్ సోఫా వైపు చూచాను. బాలభానుని కిరణాలు భగవాన్ శరీరం మీద సోకి వింత శోభను చేకూరుస్తూ ఉన్నవి. డాక్టర్ శ్రీనివాసరావు గారు కాళ్లకు తైలం రుద్దుతూ ఉన్నారు. శ్రీవారి ముఖంలో మందహాసం చిందులాడుతూ ఉంది. ఓహో, నాగమ్మేనా, ఎవరో అనుకున్నాను అంటున్నారు. సరే, ఏదో చెబుతారనుకుని హాల్లోకి వచ్చి నమస్కరించి లేచానో లేదో మందహాసంతో, ఏమి వారందరినీ చూచి నేర్చుకున్నారా ఏమి, ఎన్నిసార్లు ప్రదక్షిణ చేసేది అన్నారు భగవాన్. నాకు నవ్వొచ్చింది. కానీ ఎన్నిసార్లని అడగడం వల్ల 3 సార్లు అన్నాను. సరి సరి, ఇక చాలును, మీరు చేస్తే అంతా చేస్తారు, అదొక ఉపద్రవం. వారికి వద్దని చెప్పాను, మీకు కూడా చెబుతున్నాను. ఏమి అన్నారు భగవాన్. దానికేమి, వద్దంటే మానుతాను అని కూర్చున్నాను. భగవాన్ నా వైపు చూచి, ఇదిగో వారంతా హాలు చుట్టూ తిరుగుతూ ఊరికే ప్రదక్షిణ చేస్తూ ఉంటారు, ఎందుకది? నిన్ననే వారందరికీ వద్దని చెప్పాను. నాగమ్మ కూడా ప్రదక్షిణ చేస్తున్నదే, ఆమెకు మాత్రం చెప్పవద్దా అని అనుకుంటారని మీకు చెప్పాను అని చెప్పి వెనుక అందరికీ బోధగా ప్రదక్షిణాన్ని గురించి ఈ విధంగా బోధించారు భగవాన్. ప్రదక్షిణం అంటే ఏమిటి? పరిభ్రమతి బ్రహ్మాండ సహస్రాణి మహేశ్వరే కూటస్థాఖిల రూపేస్మిన్ ఇతి ధ్యాన ప్రదక్షిణం అని కదా శంకరులు చెప్పారు. మీరు హాలు చుట్టూ తిరగడం చూస్తే అందరూ అలాగే చేయాలి కాబోలు, కొత్త వారంతా కోవెల చుట్టూ తిరిగినట్లు తిరగడం ప్రారంభిస్తారు. ఎందుకది? శంకర్లు దేనిలో రాశారిది అన్నారు ఒక భక్తులు. పరాపూజ, ఆత్మపూజ అని పూజలు రెండుగా రాశారు వారు. ఆ రెండు కలిపి పరాత్మ పూజ అని నేను పేరు పెట్టాను. ఈ శ్లోకం దానిలో ఉంది. ఆ భావమే తీసుకుని అరంలో రుభుగీత కారులు ఇంకా వివరంగా చెప్పారు చూడండి అని భగవాన్ ఆ పుస్తకం తెప్పించి చదివి చెప్పారిట్లా. ఓ ఈశ్వర, నిన్ను ప్రదక్షిణిద్దామని బ్రహ్మాండ కోట్లు తిరిగాను, ఎక్కడా నీవే నిండి ఉన్నావు. నిన్ను ఇట్లా చుట్టి వచ్చేది నిన్నెట్లా చెట్టు వచ్చేది? కూటస్థాకుల రూపుడవని ధ్యానిస్తాను, అదే నీకు ప్రదక్షిణం అని భావం. నమస్కారం అంటేను అంతే. మనసు స్వస్థితి యందు అణుగుటే నమస్కారం. కానీ లేస్తే ఒకసారి, కూర్చుంటే ఒకసారి, అటుపోతూ ఒకసారి, ఇటు వస్తూ ఒకసారి మొక్కడం కాదు. తామిప్పుడు సెలవిచ్చిన ఆ ప్రదక్షిణ నమస్కారాదులు అతీత స్థితి గలవారికి కానీ మాలాంటి వారికి గురువందనాదులు వలదా? ముల్లోకముల్లో అద్వైతం చూపిన గురువుతో చూపరాదని ఉంది కదా అన్నారు డాక్టరు మొదలయ్యారు. అవును నిజమే, అద్వైతం అంటే అసలు నమస్కారం చేయరాదనా? అతి కూడదన్నారు కానీ భావంలో అద్వైతం ఉండాలి కానీ బాహ్యానికి పనికి వస్తుందా? అన్నింటినీ సమదృష్టితో చూడమన్నారని కుక్కవలే అది తినే ఆహారం దానితో సమంగా తినగలమా? పిట్టకు పిడికెడు ఆహారం సరిపోయిందని మనకు చాలునా? మనం పట్టెడన్నం తిన్నామని ఏనుగుకు అంతే ఇస్తే పొసుగుతుందా? అందువల్ల భావమందు అద్వైతం ఉంచుకుని బాహ్యానికి లోకాన్ని అనుసరించి వర్తించాలి. జ్ఞానికి కష్టసుఖాలేవి సోకనప్పటికీ పరుల కోసం అన్ని కార్యాలు చేస్తాడు. కూలికి గుండె బాదుకుని ఏడ్చేవారి వలె అంతే, వారికేది అంటదు అన్నారు భగవాన్. కూలికి గుండె బాదుకోవడం ఏమిటి అన్నారు ఒకరు. పూర్వం ఒక ఆచారం ఉండేది. ఇంట్లో ఒక వృద్ధులు గతించారనుకోండి, ఇంటి వారికి ఏడుపు రాదు. అయితేనేమి, మరణించినందుకు ఎవరో ఒకరు ఏడ్చి తీరాలి, అది ఆచారం. కూలికి పని చేసినట్లు డబ్బు తీసుకుని ఏడవడం వృత్తిగా ఏర్పరచుకున్నవారు ఉండేవాళ్ళు. వాడిని పిలిస్తే భజన చేసినట్లు ఇది కూడా సాగించి సొంత జనం కంటే ఎక్కువగా గుండె బాదుకుంటూ రకరకాల ఏడ్పులు ఏడ్చి ప్రాక్టీస్ అయి ఉండడం వలన ఉల్లిపాయ మొదలైన కంట్లో పెట్టుకుని కళ్ళనీళ్లు ధారగా కారుస్తూ యథావిధిగా అభినయించి ముగించేవారు. అట్లాగే ఎదుటివారి చిత్తవృత్తికి తగినట్లు తాను కూడా క్రమం తప్పకుండా జ్ఞాని వర్తిస్తాడు. ఏ పాటకు ఆ తాళం వేస్తాడు. అన్నీ బాగా అభ్యాసం చేసి ఉండడం వల్ల ఏదీ వారికి కొత్తగా లేదు. ఎవరెలా పిలిస్తే అలా వెళ్తాడు. ఏ వేషం కావాలంటే ఆ వేషం వేస్తాడు. అన్నీ ఇతరుల కోసమే కానీ వారికి ఒక్కటి అక్కర్లేదు. అడిగేవారి అర్హతను బట్టి ఆచరణ జరుగుతుంది. మంచి చెడ్డలు ఎవరికి వారే గమనించుకోవాలి అన్నారు భగవాన్. లోగడ సమీపవర్తులకు భక్త సోదరులను గురించి స్వతంత్రంగా ఇదెందుకు చేయడం అదెందుకు చేయలేదు అని భగవాన్ అంటూ ఉంటే నాకు ఆ భాగ్యం లేదే అని అనుకుండేదాన్ని. నేడు ఆ కోరిక తీరడమే కాక ఒక ఉపదేశం కూడా లభించింది. నేను అంతటా నిండి ఉంటే నాకెలా ప్రదక్షిణ చేస్తావు? కోవెల చుట్టూ వచ్చినట్లు తిరగడానికి నేనేం రాతి విగ్రహాన్ని అనుకున్నావా అన్నట్లుంది శ్రీవారి వాక్కు. 42వ లేఖ. అభయం సర్వభూతేభ్యః.
20/4/1946. భగవాన్ ఈ ప్రొద్దు బయటకు వెళ్ళబోయే సమయంలో కొండవైపు మెట్ల దగ్గర ఉన్న మామిడి చెట్టు కాయలు కోయడానికి వచ్చిన కూలీవాళ్ళు చెట్టెక్కి మెల్లగా కోయక కింద నుంచి గడలతో కొట్టడం ప్రారంభించారు. దాంతో ఆకులు కూడా రాలుతున్నవి. ఇంకా సోఫా మీద ఉండగానే ఆ కొడుతున్న శబ్దం విని సేవకులను పిలిచి కొట్టవద్దని చెప్పమని, ఆ తర్వాత బయటకు వెళ్లే నిమిత్తం లేచి వచ్చి అటు చూసేసరికి రాలిన ఆకులు గుట్టలుగా భగవాన్ కంటపడ్డవి. సహింపరాని కష్టం తోచింది వారికి. పట్టు లేక పరుషస్వరంతో, ఓహో చాలు చాలు ఇక పొండి, కాయలు కోయమంటే ఆకులు రాలేటట్టు కొట్టడమా? మనకు కాయలిచ్చినందుకు ప్రతిఫలం గడలతో బాదటమా ఆ చెట్టును? ఎవరి పని నియమించింది? ఇట్లా కొట్టే బదులు మొదలకంటా నరికితే సరిపోతుందే. కాయలు కొయ్యవద్దు, ఏమీ వద్దు, పొండి పొండి అని గద్దించారు. ఆ మేఘ గంభీర ధ్వని అందరి చెవుల్లోనూ ధ్వనించి భయకంపితులను కావించింది. ఎత్తిన గడలు చాపకట్టుగా నేల వాలినవి. కూలివారు చేతులు కట్టుకుని నిలబడ్డారు. నోట మాట రాదు. నేను ఆ పక్కనున్న గడపలో నిలిచి ఆ దయామూర్తిని చూసేసరికి గుండె కొట్టుకుని కళ్ళనీళ్లు గమ్మినవి. చెట్టు ఆకులు రాలగొట్టినందుకే ఇంత కంపించిన కరుణామయుడు మానవుల మనస్సు నొప్పించుట కోరగలడా? కరుణాపూర్ణ సుధాబ్ది కదా రమణ భగవానుడు. శ్రీవారు గోశాల పక్కకు వెళ్ళి వచ్చేసరికి అపరాధం క్షమించమని వేడుకుంటూ ఆకులన్నీ పోగు చేశారా భక్తులు. అంత అబ్బబ్బా, చూచారా ఎన్ని దెబ్బలు కొట్టారు, ఎంత గుట్టయిందో ఆకుల పోగు ఉస్సు అంటూ హాల్లోకి వెళ్ళారు భగవాన్. భగవాన్ విరూపాక్ష గుహలో ఉన్నప్పుడు హెచ్ఎమ్మ గారు తన ఇంట్లో భగవాన్ పటము, శేషాద్రి స్వామి పటము పెట్టి లక్షపత్రి పూజ చేయాలని సంకల్పించి భగవాన్లకు నివేదించి ప్రారంభించిందట. 50,000 పూర్తి అయ్యేసరికి వేసవి రావడం వల్ల పత్రి దొరక్క ఒకరోజు కొండంతా తిరిగి తిరిగి వేసట వచ్చి భగవాన్తో మొరపెట్టుకుంటే, పత్రి దొరక్కుంటే నీ ఒళ్ళు గిల్లి పూజించరాదా అన్నారట భగవాన్. అమ్మో నొప్పి కాదా అంటే, ఒళ్ళు గిలితే నీకు నొప్పి అయితే పత్రి గిలితే చెట్టుకు నొప్పి లేదా అన్నారట భగవాన్. ఆమె తెల్లబోయి, ముందెందుకు చెప్పలేదు స్వామి అంటే, నీ ఒళ్ళు గిలితే నొప్పని తెలిసినప్పుడు పత్రి గిలితే చెట్టుకు బాధని ఎందుకు తెలియదు, నేను చెప్పాలా అన్నారట భగవాన్. పత్రములు గిలరాదు అనుటకు నిదర్శనంగా భగవాన్ అరవంలో అనువదించిన దేవికాలోత్తరం జ్ఞానచార విచార పటలము నందున్న శ్లోకమే రాస్తాను చూడు. నా మూలోత్పాటనం కుర్య తత్పచ్ఛేదం వివర్జయేత్ భూతపీడాం న కుర్వీతి పుష్పానాంచ నికృంతనం. వేళ్లను పెగలించరాదు, ఆకులను గిలరాదు, భూతములను హింసించరాదు, పూలును కోయరాదు. 43వ లేఖ. ఉన్న వస్తువు ఒకటే. 23/4/1946. ఈ మధ్యాహ్నం ఒక ముసల్మాను యువకుడు ఇద్దరు ముగ్గురు సహచరులతో వచ్చాడక్కడకు. ఆ కూర్చున్న వాలకం చూస్తే ఏదో ప్రశ్నించదలిచినట్లే తోచింది. కాసేపుండి అరవంలోనే ప్రశ్నలు సాగించాడు. అల్లాను ఎలా తెలుసుకోవడం, ఎలా చూడడం అని ఆ ప్రశ్నల సారం.
యథాప్రకారం ఇన్నింటినీ విమర్శించే నీవెవరో ముందు తెలుసుకుంటే ఆ తర్వాత అల్లాను తెలుసుకుందు గాని అన్నారు భగవాన్. ఈ కర్రే అల్లా అనుకుని ధ్యానిస్తే అల్లా కనపడతాడా? అల్లాను ఎలా చూడడం అన్నాడు మళ్ళీ ఆ యువకుడు. ఎప్పుడూ చెడకుండా ఉండే సత్య పదార్థానికే అల్లా అని పేరు. ముందు నిన్ను నీవు తెలుసుకుంటే ఆ సత్యం గోచరిస్తుంది. అప్పుడు అల్లాను ఎలా తెలుసుకోవడం అనే ప్రశ్న రాదు అన్నారు భగవాన్. అయింది ఇక్కడికి ఆ అయ్యే పని. సహచరులతో సహా లేచి వెళ్ళాడు. వారు అటు పోగానే పక్క ఉన్న వారితో చూచారా, అల్లాను చూడవలనట. ఈ కంటితోనైనా చూడడం, ఈ కళ్ళకెలా తెలుస్తుందో అన్నారు భగవాన్. నిన్నొక హిందువు ఓంకారం అంటే ఈశ్వరునకు పేరా అని భగవాన్ ప్రశ్నించాడు. ఓంకారమే ఈశ్వరుడు, ఈశ్వరుడే ఓంకారము, ఓంకారమే స్వరూపం అన్నమాట. అసలు స్వరూపాన్నే కొందరు ఓంకారం అంటారు, కొందరు శక్తి అంటారు, కొందరు ఈశ్వరుడు అంటారు, కొందరు ఏసు అంటారు, కొందరు అల్లా అంటారు. ఏ పేరు పెట్టుకున్నా ఉన్న వస్తువు ఒకటే అన్నారు భగవాన్. 4-5 రోజుల క్రితం లోగడ ఎవరి ప్రశ్నకో చెప్పిన సమాధానాన్ని పురస్కరించుకుని ఆశ్రమవాసులకు భక్తులొకరు భగవాన్ ఇలా అడిగారు. ఆనందం కూడా లయించిందే అన్నారు కదా, ఆ తర్వాత ధ్యానం, సమాధి, సమాధానం అంటే ఏమిటి? లయం అంటే ఏమిటి? భగవాన్ అంటున్నాడు, లయం అంటే ఏమిటి? ఆనందంతో ఆగిపోకూడదని దాన్ని అనుభవించేవాడు ఒకడు ఉండాలి కదా, ఆ ఉండేవాడిని తెలుసుకోవద్దా? తెలుసుకోకుంటే అది ధ్యానం ఎలా అవుతుంది? అనుభవించేవాడిని తెలుసుకుంటే వాడే తానాయే. తాను తానైనప్పుడు అదే ధ్యానం అవుతుంది. ధ్యానం అంటే స్వరూపం అన్నమాట. అదే సమాధానమును అన్నారు భగవాన్. 44వ లేఖ నల్ల ఆవు. 27/4/46. నేటికి 3 రోజులుగా గోశాలలోని నల్ల ఆవు ఏదో వ్యాధితో బాధపడుతూ ఉండగా దూడలకు కట్టిన ఇంటికి పక్కనున్న చెట్లలో ఒకదానికి దాన్ని కట్టేశారు. 3 రోజులుగా వ్యాధి పీడితమై ఉన్న భగవాన్ అటు తిరిగి చూడలేదు. నిన్న అది మరణ వేదనలో పడ్డది. ప్రొద్దుటి నుంచి ఎంత వేదన అనుభవిస్తున్నా సాయంత్రం 5 వరకు ప్రాణం పోలేదు. 4:30కు లేచిన భగవాన్ గోశాల వెనుకకు వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఆ ఆవున వైపు తిరిగి దూడల నిమిత్తం కట్టిన కట్టడం దగ్గర నిలిచి దాని వేదన ఇంచుగా పరిశీలించి చూచారు. కరుణయే స్వరూపంగా ఉన్న భగవాన్ ఆర్ద్రహృదయులు ఒకటి సహజమే కదా. బంధ విమోచనమగు దృష్టితో ఆ గోవును అనుగ్రహించి తిరిగి వచ్చి యథాప్రకారం సోఫాలో అలంకరించారు. శ్రీవారి దృష్టి ప్రసారమైన పిదప 5 నిమిషాలే ఆ జీవి శరీరంతో ఉంది. వారి కరుణకై ఎదురు చూచి చూచి అది లభించగానే అస్తమించింది. మరణ సమయంలో భగవచ్చింతన కలిగితే చాలు బంధ విమోచనం అవుతుందని పెద్దల వాక్యం కదా. ఆ గోవు ఎంత పుణ్యశాలిని కాకుంటే సాక్షాత్తు భగవాన్ పవిత్ర కృపాదృష్టిచే బంధ విమోచనం కలిగి మరణించగలదో చెప్పు. పూర్వం అనేక జంతువులు వ్యాధితో ఎన్నాళ్ళు బాధపడుతున్నా చూద్దామన్న సంకల్పం తమకు కలిగేది కాదని, చర్మదశలో ఏదో స్మరణ కలిగి భగవత్కృపకై కనిపెట్టుకుని ఉన్నట్లు తాము చూచిన వెంటనే వేదన తొలగి మరణించుట కద్దని భగవాన్ ఎన్నోసార్లు చెప్పారు. దానికి ఇది ప్రత్యక్ష ప్రమాణంగా చూచాను.
లేఖ 45, పరాత్పర రూపం. 2వ తేదీ 5వ నెల 1946. ఈ మధ్యాహ్నం కొందరు ఆంధ్రులు స్త్రీలతో సహా వచ్చి భగవాన్ సన్నిధిలో కొంతసేపు ఉండి వెళ్ళారు. వారిలో ఒక పురుషుడు లేచి చేతులు జోడించి, స్వామి, మేము రామేశ్వరాది యాత్రలు చేసుకుని అక్కడ ఉండే దేవతలను సేవించి వచ్చాం. పరాత్పర స్వరూపం ఎటువంటిదో తమ వల్ల తెలుసుకోవాలని ఉంది, దయించి తెలుపుగోర ప్రార్థిస్తున్నాను అన్నాడు. భగవాన్ చిరునవ్వుతో, అలాగా, అదే అదే మీరు చెప్తున్నారు కదా, అన్ని దేవతలను సేవించి వచ్చామని. అన్నీ తానైనప్పటికీ ఈ అన్నిటికీ అతీతంగా ఉండేదేదో అదే పరాత్పర రూపం. అన్నిటికీ అతీతమన్నమాట. మీరు ఆ దేవాలయాన్ని చూడడం వల్ల ఇన్ని దేవుళ్ళు మూలమైన పరాత్పర స్వరూపం ఎటువంటిదో అనే యోచన తట్టింది. అవన్నీ చూడకుంటే ఈ ప్రశ్న వస్తుందా అన్నారు. అప్పుడు శ్రీవారి ముఖం వికాసం చూస్తే పరాత్పర రూపం తాండమాడుతూ ఉన్నదన్నమాట. ఆ కళల్లో తేజస్సు, ఆ మందహాసం చూచి తీరాలి. ఆ యువకుడికి ఆ మాటలు అర్థం కాకపోయినా శ్రీవారి కృపావీక్షణంతో సంతృప్తి చెంది సహచరులతో సహా నమస్కరించి వెళ్ళిపోయాడు. వారు అటు పోగానే భగవాన్ ఉత్సాహపూరితులై సమీపవర్తియగు ఒక భక్తునితో, ఇదిగో చూడు, వారి మాటల్లోనే యథార్థం తెలుస్తుంది. పరాత్పర రూపం అంటే పరమునకు పరమైనదేదో అదే యథార్థమని దానికి అర్థం. అడిగే మాటకే అర్థం తెలియదు, అర్థం తెలిస్తే జవాబు కూడా దానిలోనే ఉంటుంది అన్నారు.